దయచేసి పిల్లల్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి.
దయచేసి పిల్లల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం.
పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయండి, పిల్లలతో స్నేహం చేయండి, పిల్లలకి టైం ఇవ్వండి. వాళ్ళు మనసిప్పి మీకు అన్ని చెప్పుకోవడానికి వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళండి. తల్లిదండ్రులు పిల్లల్ని అర్థం చేసుకోండి, ప్రోత్సహించండి, అంతేగాని ఈసడించుకోవద్దు. నేను అమ్మని కదా, నాన్న కదా అని పెత్తనం చేసి ఏదో పెత్తందారిలా వ్యవహరించవద్దు. జ్ఞానం కలిగి నడుచుకోండి, అప్పుడు మీరు బాగుంటారు. నోవా ఫ్యామిలీ జలప్రళయంలో రక్షించబడ్డట్టు నీ ఒక్కడే కాదు, నీ ఫ్యామిలీ కూడా రక్షించబడుతుంది. తమ్ముడు, పిల్లలకి నీతి చెప్పాల్సిన నువ్వే తాగుబోతుగా ఉంటే రేపు నీకంటే ఎక్కువ తాగుబోతులు కదా నా పిల్లలు. రేపు వాళ్ళు చెడిపోతున్నప్పుడు నువ్వు వాళ్ళని గద్దించగలవా? నువ్వు చెడింది కాక నీ పిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తున్నావు నీ వ్యసనంతో. నువ్వు తప్పుడు నడతలో ఉండి నీ పిల్లల్ని ఎలా హెచ్చరించగలవు? కాబట్టి వారి ఎదుట నీ ప్రవర్తన జాగ్రత్త కాచుకో. తెలియని దినాల్లో ఎట్టబడితే అట్టున్నావు, ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా మార్చుకోమని. దిద్దుకో, దిద్దుకోనైనా. ఏమని చెప్పి ఆ లెటర్ చూసి ఏడ్చుకున్నాడు? మా అమ్మ మా అమ్మ నన్ను జీరో అని తిడితే మా అమ్మ నాకు నువ్వు హీరో నాయనా అని చెప్పింది మా అమ్మ అని అమ్మని తలపోసుకొని తలపోసుకొని ఏడ్చాడు. నా తల్లి నన్ను అంత ప్రోత్సహించింది. ఈరోజు నిన్ను బట్టి నీ బిడ్డ అలా ఫీల్ అవుతుందా? మా అమ్మ దేవుడు నాకు ఇచ్చిన వరం. మా అమ్మ నాకు టీచర్, ప్రీచర్, మంచి ప్రోత్సాహకురాలు. మా నాన్న కడుపును పుట్టడం మా అదృష్టం. ఆయన తెలియనప్పుడు ఎట్లున్నాడు కానీ తెలిసిన తర్వాత చాలా మారి మా ఇంట్లో ఒక దైవజనుడు ఉన్నట్టే ఉంటది కానీ ఒక సామాన్యుడు ఉన్నట్టు ఉంటుంది మా నాన్న అలా ప్రవర్తించాడని రేపు నీ పిల్లలు చెప్పుకోవాలి సహోదరుడా. నీ కొడుకులు చెప్పుకోవాలి, నీ కూతుళ్ళు చెప్పుకోవాలి.
కొడుకులు చెప్పుకోవాలి, కూతుళ్ళు చెప్పుకోవాలి.
అమ్మా
అమ్మా అమ్మా
దావీదు ఏమని ప్రార్థించాడో తెలుసా?
దావీదు ప్రార్థించాడు తెలుసా?
దేవా, నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుణ్ణి అని చెప్పాడు.
దేవా, నీ సేవకుడను కుమారుణ్ణి అని చెప్పాడు.
నీ దాసురాలు ఒక ఆమె ఉంది కదా, నీకు తెలుసు ఆమె, ఆమె కొడుకు నేనని చెప్పాడు.
నీ దాసురాలు కాదు తెలుసు కానీ ఆమె కొడుకు నేనని చెప్పాడు.
తన తల్లి వైపు నుంచి పరిచయం చేసుకున్నాడు దావీదు.
తల్లి వైపు నుంచి పరిచయం చేసుకున్నాడు దావీదు.
ఆలోచించండి, కుటుంబాలని శాపంగా మార్చుకోవాకండి. మీ మూర్ఖత్వంతో పిల్లల్ని బలి చేయవాకండి, పిల్లల జీవితాలతో ఆడుకోవాకండి.
బలి చేయవాకండి, పిల్లల జీవితాలు చీటికి
చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఇంట్లో అసమాధానం, అల్లరి, రోత. పిల్లలు తినబోయే సమయంలో గొడవ, తినలేరు పాపం. అమ్మా నాన్న సంతోషంగా కళకళలాడుతూ ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉంటారు. కానీ వాళ్ళే గొడవలు వేసుకుని గందరగోళం చేసుకుని ఒకరినొకరు తృణీకరించుకుంటూ ఉంటే పిల్లలు కడుపు నిండా తినగలరా?
కంటి నిండా నిద్రపోగలరా? వాళ్ళు చెప్తూ ఉంటారు, డాడీ ఆగు డాడీ, మమ్మీ నువ్వు మౌనంగా ఉండు మమ్మీ, డాడీ అంతే కోపడతాడు, తర్వాత సైలెంట్ అవుతాడు, ఊరుకో మమ్మీ, ఏ మీకు తెలియదు పోండి అంటారు మీరు. వాళ్ళ గుండెలు అవిసిపోతూ ఉంటాయి. కుటుంబాన్ని శాపంగా మార్చుకోవద్దు. మనం దేవుని సంబంధాలం కదా. మన కుటుంబంలో ఉన్న దైవిక ప్రేమ, ప్రవర్తన ఇతర కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి, ఇతర కుటుంబాలకు మాదిరిగా ఉండాలి. కాబట్టి ఒకసారి మీ ప్రవర్తనను ఆలోచించుకోండి. పిల్లల విషయంలో మీ నడిపింపులు ఎట్లున్నాయో చూసుకోండి. దేవుణ్ణి బట్టి నడుచుకోండి. పిల్లలకు కూడా చెప్తున్నాను నేను, తల్లిదండ్రికే కాదు పిల్లలకు కూడా చెప్తున్నాను. మంచి తల్లిగా నా తల్లి ఉండాలని నువ్వు కోరుకుంటే మంచి కుమార్తెగా నువ్వు ఉండాలి కదా, మంచి కుమారుడుగా కూడా నువ్వు ఉండాలి కదా. నీ తల్లిదండ్రుల్ని నిందించడం కాదు, నువ్వు అసలు వాళ్ళ ఎదుట ఎలా ఉన్నావో చూసుకో. నీ ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉండాలి. మొండికేసే పిల్లలు, మొరాయించే పిల్లలు, ఇబ్బంది పెట్టే పిల్లలు, తృణీకరించే పిల్లలు, అమ్మా అది నీ క్షేమం కాదమ్మా వద్దురా అని చెప్పినా కూడా వినకుండా మూర్ఖించే పిల్లలు, పిల్లలు వినరు. అట్లా ఉండొద్దు. మంది క్రైస్తవ కుటుంబం, దేవుని కుటుంబం, నీతిమంతుని గుడారం, నీతిమంతుల గుడారం అన్నది. పెద్దలు, పిల్లలు, స్త్రీ, పురుషుడు అందరూ కూడా క్రమంగా ఉండాలి. ప్రవర్తనను దిద్దుకోవాలి. సరి చూసుకుందాం. నీ విశ్వాసానికి అడ్డొస్తే వాళ్ళు ఎవరైనా పక్కన పెట్టాలి. విశ్వాసానికి సపోర్ట్ చేస్తే వాళ్ళ బరువు ఖచ్చితంగా నువ్వు మోయాలి. Praise the Lord. Hallelujah.